ఈ కామెంట్ చూసి నాకు నవ్వాలో ఎడవాలో కూడా అర్థం కాలేదు. ప్రతి దానికి అనుమానం పిచాచిలాగా అనుమానించకూడదు. ఫీమేల్ అయినా మేల్ అయినా మన బాడీలో ఏం జరుగుతుందని బేసిక్ నాలెడ్జ్ అనేది తప్పకుండా ఉండాలి. మీకు తెలియకపోతే ఇంట్లో పెద్దవాళ్ళని అడగండి. అంత సిగ్గుగా ఉంటే గూగుల్లో సెర్చ్ చేసి చూడండి. హాయ్ అక్క, నా ఫ్రెండ్ కి నవంబర్ 24th marriage అయింది. నవంబర్ 15th వాళ్ళకి ఫస్ట్ నైట్ జరిగింది. తను ఇప్పుడు ప్రెగ్నెంట్, 6th month వచ్చింది. తను డేట్ నవంబర్ 17th లో అయింది. తర్వాత తనకి డేట్ రాలేదు. తన హస్బెండ్ కి డౌట్ వచ్చింది, ప్రెగ్నెన్సీ నా వల్లే అయిందా అని. పెళ్ళైన వెంటనే ప్రెగ్నెన్సీ Confirm అయితే మగవాడికి లేనిపోని డౌట్లన్నీ వచ్చేస్తాయి. నేను ఇలాంటివి చాలా మంది జీవితంలో విన్నాను. అసలు ఎందుకు ఇలా జరుగుతుందంటే, ఒక ఎగ్ రిలీజ్ అయ్యి బయటకు వచ్చేసిన తర్వాత ఆ టైంలో ఇంకొక ఎగ్ రిలీజ్ అయ్యి ఫోలికల్ ట్యూబ్ లో అయితే ఉంటుంది. 28 డేస్ రెగ్యులర్ పీరియడ్ సైకిల్లో 1 to 14 days అనేది ఫాలికల్ ఫేస్. ఇందులో 1 to 6 days అనేది ఓవులేషన్ టైము. ఈ ఫాలికల్ ఫేస్ లో హస్బెండ్ అండ్ వైఫ్ మీట్ అయితే ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. 14 to 28 days కి ఆ ఎగ్ ఓవులేషన్ చెంది ఒకవేళ ప్రెగ్నెన్సీ Confirm అయితే అక్కడే బేబీ ఫామ్ అవుతుంది, లేకపోతే ఆ ఎగ్ అనేది రిలీజ్ అయిపోతుంది. అందరిలో ఇలానే జరగాలని రూల్ ఏం లేదు, వాళ్ళ బాడీని బట్టి అలా ఉంటుంది. కొంతమంది ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉండే వాళ్ళకి ఆ ఫోలిక్యులర్ ఫేస్ అనేది డిఫరెంట్ గా ఉంటుంది. తను నవంబర్ 17th periods అయితే డిసెంబర్ 17th కి తను 1 మంత్ ప్రెగ్నెన్సీలో ఉంటుంది. మంత్ తో క్యాలిక్యులేట్ చేసుకుంటే తను 6th month pregnant. నాకు తెలిసినంత వరకు అయితే నేను ఓపెన్ గా అయితే చెప్పాను. ఇందులో ఏదైనా తప్పుంటే నన్ను క్షమించండి. ఇంతకీ ఈ విషయం పైన మీరేమంటారో కామెంట్ చేయండి. Tata, bye bye.